డోన్లో తెలుగు తమ్ముళ్లు సంబరాలు జరుపుకున్నారు. మాజీ కేంద్ర మంత్రి, tdp ఉపాధ్యక్షులు కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డికి డోన్ tdp టికెట్ ప్రకటించడంతో tdp నేతలు, కార్యకర్తలు బాణాసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు. కొద్ది కాలంగా డోన్ tdp టికెట్ పై ఉత్కంఠ నెలకొనడంతో కోట్లకు టికెట్ కన్ఫర్మ్ చేయడంతో కోట్ల వర్గీయులు tdp అధినేత చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. డోన్కు కోట్ల కాబోయే ఎమ్మెల్యే అంటూ నినాదాలతో హోరెత్తించారు.
పరిణామం ఈరోజు మన జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు డోన్ అభ్యర్థిగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని ప్రకటించడం జరిగింది. మేము కోరుకునేది ఈ రోజే, ఇది దీనికోసమే. ఎందుకంటే ఇక్కడ బలమైన వ్యక్తి మినిస్టర్ రాజారెడ్డి గారు ఉన్నారు కాబట్టి అటువంటి వ్యక్తిని ధీటుగా పెట్టాలంటే ఒక కోట్ల ఫ్యామిలీ ఏ ఫ్యామిలీ పెడితేనే బాగుంటుందని చాలా సందర్భాల్లో మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారికి. అయితే మా అదృష్టం దేవుని దయ వల్ల చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు ఆయన సర్వే చేపించి ఈరోజు సూర్యప్రకాష్ రెడ్డి గారిని ప్రకటించడం జరిగింది. ఈరోజు ఒక పండగ వాతావరణం జరుగుతుంది. రాబోయే కాలంలో ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందామని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం.
ఎందుకంటే ఒక ఉన్నతమైన వ్యక్తి కుటుంబం నుంచి, కోట్ల కుటుంబం నుంచి మచ్చలేని నాయకుడిగా వెలుగుతున్నటువంటి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారిని ఈరోజు చంద్రబాబు నాయుడు డోన్ అభ్యర్థిగా ప్రకటించడం అనేది హర్షించదగిన విషయము, సరైన నిర్ణయం కూడా. ఎందుకంటే కే వాళ్ళు కూడా దీనికి కె కృష్ణమూర్తి గారు, ప్రభాకర్ గారు అందరూ వాళ్ళ కుటుంబం కూడా ప్రకాష్ రెడ్డి గారికే సపోర్ట్ చేసింది. అందరూ కలిసి కృషి వల్లే తర్వాత డోన్లో ఉన్నటువంటి నాయకులు కూడా, మాలాంటి నాయకులను కూడా ఫస్ట్ నుంచే ఆయన సుబ్బారెడ్డిని వ్యతిరేకించి వీళ్ళు కావాలని కోరుకున్నాం. మా కోరికలు ఆశలు నెరవేరినందుకు ఆ భగవంతుడికి నిన్ననే మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని ఆ తిరుమలలో వచ్చాము. నెరవేరుస్తారని కూడా 24 గంటలు గడవకముందే మా కోరిక నెరవేరింది. మరి ఒకసారి కూడా తిరుమలకి వెళ్ళి భగవంతుని దర్శించుకొని ఈయన విజయానికి సంపూర్ణ 40,000 మెజార్టీ తగ్గకోకుండా గెలిపించడానికి డోన్ నియోజక ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మనస్ఫూర్తిగా.